Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. ఇవాళ అయితే ఒక టేస్ట్ రెసిపీతో వచ్చాను. సో అదేంటంటే కొబ్బరి పాలతో మనం బాదుషా ఆర్ స్వీట్ రెసిపీ చేసుకోవచ్చు. ఎలానో చూడండి. సో ముందుగా మనం కొబ్బరిని అయితే మెత్తగా మిక్సీ పట్టుకొని అందులో నుంచి పాలు తీసుకోవాలి. సో అది ఎలానో చూడండి. ముందుగా మెత్తగా పట్టుకున్న కొబ్బరి నుంచి మనం కాటన్ క్లాత్లో వేసి అందులో నుంచి కొబ్బరి పాలంతా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకి ఎన్ని పాలు వచ్చాయో మనం కొలుచుకోవాలి. ఆ కొలుచుకున్న కప్పుతో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి ఆ కప్పుతో చిన్న సగం రవ్వ వేయాలి. అలాగే ఆ కప్పులోనే పెద్ద సగం గోధుమ పిండి వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మనం మంచిగా వేయించుకోవాలి. సో పచ్చి వాసన పోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలని అందులో వేసి మనం మంచిగా ఆ పిండి రవ్వ రెండు ఉడికేంత వరకు పొయ్యి పైనే ఉంచి మంచిగా వేయించుకోవాలి. సో అదొక ముద్దలా ఫామ్ అయిన తర్వాత పక్కకు తీసేసి షుగర్ సిరప్ కోసం ఒక కప్పు చక్కెర అలాగే ఒక కప్పు వాటర్ వేసుకొని షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. తీగ పాకం రావాలి. సో అలా చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని మెత్తగా తడుపుకుంటూ దాన్ని రౌండ్గా మనకి ఏ సైజ్ అయితే రావాలో మనకి ఆ సైజు రౌండ్గా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం బాండి పెట్టి అందులో నూనె వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. సో హై ఫ్లేమ్లో పెట్టినా లో ఫ్లేమ్లో పెట్టినా మనకి అంత కరెక్ట్ రావు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఇలా కొబ్బరి పాలతో చేస్తే ఆ జ్యూ షుగర్ సిరప్ మొత్తం మనకి కొబ్బరి పాలతో చేసిన స్వీట్ అయితే పీల్చుకుంటుంది. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒక్కసారి ట్రై చేయండి. ఇలా కలరింగ్ వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ ఉందిగా, షుగర్ సిరప్లో ఇవి వేసేసేయాలి. సో చక్కెర పాకం అన్నా వేడిగా ఉండాలి. సో మనం రెడీ చేసుకున్న ఈ రెసిపీ అన్న వేడిగా ఉండాలి. సో అలా వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే చాలా టేస్టీగా ఉంటాయి. Thank.